రాజకీయాలకు దూరంగా ఉండే ఒక మహిళ భారతి గారు, అలాంటి ఆవిడని TDP వాళ్ళు కానీ bjp వాళ్ళు కానీ పద్దాకలా ఆమె పేరు తీసుకురావడం, దీన్ని ఎలా చూస్తారు?
అంటే రాజకీయం అంటేనే బురద చల్లడం. ఎప్పుడు భారతి గారా, భారతి గారి కూతురా, జగన్ గారా, జగన్ గారి కూతురా అంటే చంద్రబాబు తర్వాత లోకేష్ బాబా లేకపోతే చంద్రబాబు గారి భార్య అనేదానికి వాళ్ళు సమాధానం చెప్తే దానికి మేము కూడా ఏంటనేది తర్వాత ఆలోచిస్తాము, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు
అంటే మహిళల్ని ఇంత కించపరచడానికి కొత్తగా వచ్చిన సాంప్రదాయం ఇది అంటారా?
ఏమండి, తెలుగుదేశం పార్టీలో మహిళలకి ఆదరణ అనేది లేదు. అది ఈరోజు కాదు, గతంలో కూడా చూసుకోండి మీరు, ఎప్పుడూ లేదు. కేవలం కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకున్నారు. ఎక్కడ దాకా దేనికండి, 2019 ఎలక్షన్లో కుంకుమ, పసుపు కుంకుమ అని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టారు. అది కేవలం ఎలక్షన్కి ముందు మాత్రమే పెట్టారు. అంటే మహిళల్ని ఉద్దేశించి మీ ఏ ఉద్దేశంతో పసుపు కుంకుమని హైలైట్ చేశారు ఎలక్షన్కి ముందు? ప్రజలు పిచ్చోళ్ళు కాదు, మహిళలు పిచ్చోళ్ళు కాదు. మహిళల్ని తప్పు పట్టించి మహిళల్ని కించపరిచే ఉద్దేశంలో TDP ముందంజలో ఉంటుంది.
ఆ తర్వాత విజనరీ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే విజనరీ అని అంటున్నారు. డెవలప్మెంట్ కూడా చంద్రబాబు వల్లే అవుతుంది అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
విజనరీ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే విజనరీ అనేది కేవలం ఎల్లో మీడియా చేసేటటువంటి ప్రచారం మాత్రమే. ఇది కేవలం ఎల్లో మీడియా చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఈ రోజుకి 2,27,000 కోట్లు అప్పు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. నువ్వు సంపద సృష్టిస్తాను అన్నావు, నీ సంపద ఎప్పుడు సృష్టిస్తావు, ఎప్పుడు సృష్టించావు, నువ్వు చేసింది ఏంటి?
ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, దయనీయంగా ఉందని. దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు మరో సూడాన్ త్వరలో చూడబోతున్నారండి. ఆంధ్ర రాష్ట్రాన్ని మరో సూడాన్గా త్వరలో చూడబోతున్నారు. ఇది కూటమి ప్రభుత్వం పుణ్యం అని చెప్పేసి మనం ముద్రేసి చెప్పొచ్చు.
చూడాలంటే డెవలప్మెంటా లేదంటే ఫెయిల్ అయిందా?
సూడాన్ అనేది డెవలప్మెంట్ కాదండి. సూడాన్ అంటే సుడిగాల్లో కలిసిపోయిన ఒక దేశం. అక్కడ చేసినటువంటి పరిపాలనా వ్యవస్థ గాడి తప్పడంతో ప్రజలు పరిగెత్తించి కొట్టారు. ఆ సూడాన్ లాగే మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కూడా మళ్ళీ తయారైపోతుంది త్వరలోనే. ఈరోజు ఇప్పటికే ఈ 18 నెలల కాలంలోనే 2,27,000 కోట్లు అప్పు చేసినటువంటి ఘనత మన రాష్ట్రానికి దక్కిందంటే, సగటున ఒక మనిషికి రోజుకి ఎంత వడ్డీ, ఎంత అప్పు పాలవుతున్నారు, ఎంత మన లోటు బడ్జెట్లో ఉంటున్నాము. 34,000 కోట్ల లోటు బడ్జెట్ ప్రజెంట్ మనది ఉంది. మరి ఇటువంటి లోటు బడ్జెట్ని ఎప్పుడు భర్తీ చేస్తారు, ఎక్కడి నుంచి సంపద సృష్టిస్తాడు, ఎప్పుడు సృష్టిస్తాడు?
కేవలం ఇతని సీటు కోసం, ఇతని అధికారం కోసం తప్పుడు మేనిఫెస్టో, తప్పుడు ప్రచారాలు, ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి ఇవాళ అధికారంలోకి వచ్చారన్నది ప్రతి ఒక్కళ్ళు గ్రహించారు. ఈరోజు ప్రజలు దానికి తగ్గ శాస్తి చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను రుణమాఫీ చేయను, అది మన వల్ల అయ్యేది కాదు, మీరు చెప్పినా నేను చేయలేను, నేను గనక మేనిఫెస్టోలో పెడితే దాన్ని మళ్ళీ నేను చేయగలిగితేనే చేస్తాను, లేదంటే నేను చేయలేను అని చెప్పేసి మాట మీద ఉన్నారు. చెప్పిన మాటను నిలబెట్టుకున్నటువంటి ఘనత, ఇచ్చిన మేనిఫెస్టోను 99% పూర్తి చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారి నా భూతో నా భవిష్యత్తు, ఈ ఫ్యూచర్లో అతన్ని మించినటువంటి నాయకత్వం ఇంకెవరు రారు, రాలేరు కూడా.